గురించి చెప్పేంత స్థాయో ఆ, ఇదో నాకైతే తెలియదు, కానీ ఆయనతో స్పెండ్ చేసిన టైం మాత్రం చాలా వాల్యుబుల్. నేను ఆ అదృష్టాన్ని పొందాను యాజ్ ఏ ఒక ఆర్టిస్ట్గా, అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. అలాగే ఆయన గురించి ఏ, నేను ఆ, చాలా అంటే చాలా సందర్భాల్లో నేను మాట్లాడాను. సార్ మీ గురించి ఇలాగా చాలా విషయాలు తె- తెలియదు, మీరు ఇంత సరదాగా ఇంత స్పోర్టివ్గా ఇలా ఉంటారని చెప్పి బయట చాలా మీరు ఎంత కామెడీ చేసినా ఏం చేసినా ఆయన వ్యక్తిగత క్యారెక్టర్ మాత్రం అవతల పర్సన్ని నవ్విస్తూ, జోకులు వేస్తూ, కామెంట్ చేస్తూ, టీచ్ చేస్తూ ఇలాగ ఎప్పటికీ యాక్టివ్గా ఉండేవారు. సో అలాంటి పర్సన్ మా ఈ రోజు మన మధ్య లేరు. కానీ ఒక విషయం అయితే నేను కరెక్ట్గా చెప్పగలను, యాజ్ ఏ నటుడుగా ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా కానీ ఆయన ఎప్పుడు మన గుండెల్లో చిరస్థాయిగా ఈ సినిమా ద్వారా, ఈ ఇండస్ట్రీ ద్వారా ఎప్పటికీ ఉంటారు. ఆ, ఆయన కుటుంబానికి ఆయనకి కూడా ఎప్పుడు కూడా ఆ దేవుడు హ్యాపీగా ఉండాలని, ఆయన ఏ లోకంలో ఉన్నా ఆయన హ్యాపీగా ఆయన మనశ్శాంతిగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను అండి. ఈ అదృష్టాన్ని నాకు ఆయన గురించి మాట్లాడే ఈ రెండు మాటలు కూడా ఆ, నేను అదృష్టంగానే ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much అండి. గురించి చెప్పేంత స్థాయో ఆ, ఇదో నాకైతే తెలియదు, కానీ ఆయనతో స్పెండ్ చేసిన టైం మాత్రం చాలా వాల్యుబుల్. నేను ఆ అదృష్టాన్ని పొందాను యాజ్ ఏ ఒక ఆర్టిస్ట్గా, అది ఎప్పటికీ నేను మర్చిపోలేను. అలాగే ఆయన గురించి ఏ, నేను ఆ, చాలా అంటే చాలా సందర్భాల్లో నేను మాట్లాడాను. సార్ మీ గురించి ఇలాగా చాలా విషయాలు తె- తెలియదు, మీరు ఇంత సరదాగా ఇంత స్పోర్టివ్గా ఇలా ఉంటారని చెప్పి బయట చాలా మీరు ఎంత కామెడీ చేసినా ఏం చేసినా ఆయన వ్యక్తిగత క్యారెక్టర్ మాత్రం అవతల పర్సన్ని నవ్విస్తూ, జోకులు వేస్తూ, కామెంట్ చేస్తూ, టీచ్ చేస్తూ ఇలాగ ఎప్పటికీ యాక్టివ్గా ఉండేవారు. సో అలాంటి పర్సన్ మా ఈ రోజు మన మధ్య లేరు. కానీ ఒక విషయం అయితే నేను కరెక్ట్గా చెప్పగలను, యాజ్ ఏ నటుడుగా ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా కానీ ఆయన ఎప్పుడు మన గుండెల్లో చిరస్థాయిగా ఈ సినిమా ద్వారా, ఈ ఇండస్ట్రీ ద్వారా ఎప్పటికీ ఉంటారు. ఆ, ఆయన కుటుంబానికి ఆయనకి కూడా ఎప్పుడు కూడా ఆ దేవుడు హ్యాపీగా ఉండాలని, ఆయన ఏ లోకంలో ఉన్నా ఆయన హ్యాపీగా ఆయన మనశ్శాంతిగా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను అండి. ఈ అదృష్టాన్ని నాకు ఆయన గురించి మాట్లాడే ఈ రెండు మాటలు కూడా ఆ, నేను అదృష్టంగానే ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much అండి.